నమస్కారం. ఈ మధ్య దేశంలో చాలామంది ఓటు చోరీ గురించి ఓట్లు దొంగతనం జరిగినాయని చెప్పి చర్చలు లేవనెత్తారు. కానీ దానికంటే అతి భయంకరమైన ప్రమాదం మన దేశానికి పొంచి ఉందనేది చాలామంది అర్థం చేసుకుంటలేరు. అదేంది అంటే, ఇంతకుముందు ఎలక్షన్లలో ఎవరైనా నిలబడితే ఫస్ట్ తరం వల్ల అంటే ఎనభై దశకము, డెబ్బై దశకంలో, అరవై దశకంలో అయితే ఎలక్షన్లలో నిలబడే వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారనేది అప్పుడు అసలు ఊహకందని విషయం. అప్పట్లో పార్టీలో ఏదో కొంచెం ఫండు ఇచ్చి ఖర్చు పెట్టుకునేటి. తర్వాతి కాలంలో ఎనభై దశకం నుంచి మొదలైంది అనుకుంటా ఓట్లు కొనడం అనే ప్రక్రియ మొదలైంది. అంటే గిఫ్ట్లు ఇవ్వడము, వందో యాభై ఇచ్చి ఓట్లు కొనడం అనేది స్టార్ట్ అయింది. అక్కడితో మొదలైన ఓట్లు కొనడం అనేది ఇప్పుడు ఎమ్మెల్యేలు ఒక్కొక్క ఎమ్మెల్యే దాదాపుగా వంద కోట్లు కూడా ఖర్చు పెట్టే వరకు వచ్చేసింది. మన ప్రజాస్వామ్యంలో ఇప్పుడు ఎలక్షన్లలో నిలబడాలంటే పార్టీల నాయకులను వాళ్ళ పార్టీ నాయకులు కానీ, అంటే కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, లోకల్ పార్టీలు కానీ నాయకులు ఎమ్మెల్యే సీటుకు ఎంపీ సీటుకు వచ్చిన అభ్యర్థుల నుంచి మీరు ఎంత ఖర్చు పెడతారు అనే కాడికి అడగడం అనేది వచ్చింది, సంప్రదాయంగా వచ్చింది. ఇప్పుడు దాన్ని వాళ్ళు పెట్టే ఖర్చును బట్టి వాళ్ళకు సీట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది మన ప్రజాస్వామ్యంలో. ఒక విధంగా ఇది ఓట్లు కొనుగోలు చేయడమే. ఇప్పుడు అంతకంటే భయంకరమైన విధానాన్ని మన ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి అనేది అది దడబుట్టిస్తుంది మనకు. మామూలుగా ఎవరికైనా విశ్లేషకులు ఆలోచించే వాళ్ళకు తెలుస్తుంది ఇది ఎంత చాప కింద నీరులాగా ఎలాగా ప్రవేశిస్తుంది మన ప్రజాస్వామ్యంలో అనేది. ఇప్పుడు నిన్న మొన్న జరిగినటువంటి బీహార్ ఎలక్షన్లను ఉదాహరణ తీసుకుందాం మనము. దాంట్లో అఫీషియల్గానే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్పారు.
तभी पचहत्तर लाख बहनों के बैंक अकाउंट में दस दस हजार रुपये भेजे गए हैं।
మోదీ గారు ఏం చెప్పారంటే, ఒక్కొక్క మహిళ అకౌంట్లో పదివేల రూపాయల లెక్క ఇప్పుడే ఆల్రెడీ అకౌంట్లలో వేసేసాము, దాదాపుగా డెబ్బై ఐదు లక్షల మందికి వేశామని చెప్పిండు. ఇది ఎప్పుడు వీడియో అంటే ఫస్ట్ విడత ఎలక్షన్లు కాకముందు ఇంకొక నెలకు ఎలక్షన్ల నోటిఫికేషన్ వస్తుంది అన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ అనుమతితోటి సాగినటువంటి స్కీమ్ ఇది. కానీ దాని తర్వాత ఎక్స్టెన్షన్ చేసి ఎలక్షన్లు నడిచేటప్పుడే సెకండ్ స్కీమ్ వచ్చేసరికి కోటి ఇరవై లక్షలు అంటే ఇంకొక యాభై లక్షల మహిళలకు పెంచి కోటి ఇరవై లక్షల మందికి పంచారు. ఈ ఒక్క అమౌంటే లెక్కేసినప్పుడు పన్నెండు వేల కోట్లు అయింది. నేను మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే కోటి ఇరవై లక్షల మందికి పదివేల పదివేల లెక్క లెక్కేసినప్పుడు పన్నెండు వేల కోట్లు అయింది. ఇది కాక గత జూన్ నుంచి బీహార్లో దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు వివిధ స్కీమ్ల కింద ప్రతి ఒక్కరు అసలు బీహార్లో డబ్బులు అకౌంట్లోకి ప్రభుత్వ డబ్బులు రాని వ్యక్తి లేడంటే మీకు ఆశ్చర్యం వేయచ్చు. ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కరికి పిల్ల యువత కాడి నుంచి ముసలి వరకు ఏదో ఒక స్కీమ్ పెట్టి ప్రభుత్వం దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు వేసినట్టు తెలుస్తుంది. అంటే మొత్తంగా చూసుకున్నప్పుడు ఈ పన్నెండు వేల కోట్లు ఇరవై వేల కోట్లు చూసుకుంటే దాదాపుగా ముప్పై వేల కోట్ల వరకు ప్రభుత్వం తరపునే డైరెక్ట్గానే ప్రజలకు చేరిపోయింది. అంటే ఇక్కడ ఎలక్షన్లు ఏ విధంగా పారదర్శకం అన్నట్టు ఇప్పుడు ఇది ఇది కరెక్టే. ఇప్పుడు బీజేపీ ఇంతకుముందు మోదీ గారు చెప్పేవారు చంద్రశేఖర్ చంద్రశేఖరరావు, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి పైసలు పంచుతున్నారు రేవడి కల్చర్ అని చెప్పేవాడు. ఇప్పుడు అతనే ప్రధానమంత్రి పొజిషన్లో ఉండి అతనే ఇప్పుడు ఈ స్కీమ్స్ అన్ని స్టార్ట్ చేసినాడు. దీంతో ఏమవుతుందంటే భవిష్యత్తులో ప్రతి రాజకీయ నాయకుడు, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఎలక్షన్లు ఉన్నాయి, మమతా బెనర్జీ కూడా అదే పని చేస్తుంది కదా. ఒక్కొక్క ఓటరు అకౌంట్లో డబ్బులు జమ చేస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలు గిన ఓట్లు కొనాల్సిన అవసరం ఉండదు కదా. అప్పుడు డైరెక్ట్గానే రేపు రాబోయే కాలంలో మమతా బెనర్జీ, స్టాలిన్, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎవరైతే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు స్కీముల పేరుతోటి ప్రభుత్వ ధనాన్ని ప్రజా అకౌంట్లోకి జమ చేస్తారు. ఇవన్నీ మధ్యతరగతి వల్ల ట్యాక్సులు విండి ముక్కులు విండి ట్యాక్సుల రూపంగా వసూలు చేస్తారు. అంటే నలభై శాతం మంది ప్రయోజనాల కోసము యాభై శాతం యాభై శాతం మంది కష్టాన్ని ప్రభుత్వం దోసుకుంటుంది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం. ముఖ్యంగా మధ్యతరగతి, అప్పర్ మధ్యతరగతి వాళ్ళు వీళ్ళు కట్టేటువంటి ట్యాక్సుల మీదనే ఇదంతా జరుగుతుంది అనేది మీకు తెలియదేమో. ఇది ఒకసారి ఆలోచించుకోండి, మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది. ప్రభుత్వాలే ఇట్లా ఓట్లను డైరెక్ట్గా స్కీముల ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు ఇట్లా ఓట్లు కొనుక్కోవడం అనేది జరిగితే మనం ఎంత నష్టపోతామో, ఇది ఎంత భయంకరమైన నష్టానికి దారితీస్తుందో దేశానికి ఆలోచించండి ఒకసారి. ఇదంతా నేను చెప్పింది కాదు, ఈనాడులో వచ్చింది. అది ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టు ఈనాడులో వార్త వచ్చింది. కానీ అది నిజము, ప్రశాంత్ కిషోర్ చెప్పేదే కాదు. నేను చాలా దగ్గర కలెక్ట్ చేసిన మెటీరియల్ చూసినప్పుడు ఇది వాస్తవం అని తెలియంది. ముప్పై వేల కోట్ల వరకు దాదాపుగా బీహార్లో పంచింది గవర్నమెంట్. ఇంకా రేపు భవిష్యత్తు కాలంలో ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో కూడా ఇవే స్కీములు ఇలాగే పంచుతారు ఎలక్షన్ల ముందు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలో పంచిండు పసుపు కుంకుమ అని, కానీ అప్పటికే లేట్ అయిపోయింది, అతని మీద పూర్తి వ్యతిరేకత ఉండి ఓడిపోయిండు. కానీ భవిష్యత్తులో ఇది అంత ఈజీ కాదు. ఖచ్చితంగా ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు చేయడం అనేది వాళ్ళ సొంతం. కానీ అలా కాకుండా ప్రభుత్వమే డైరెక్ట్గా పంచడం అనేది ఇది దేనికి దారితీస్తుందో మీరే ఆలోచించుకోండి. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.